రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండలం మోయినకుంట గ్రామంలో పార్లమెంటు ఎన్నికల సందర్భంగా భారత రాష్ట్ర సమితి బలపరిచిన అభ్యర్థి బోయినపల్లి వినోద్ కుమార్ కారు గుర్తుపై ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని మాజీ ముస్తాబాద్ మండల రైతు బంధు అధ్యక్షులు కల్వకుంట్ల గోపాలరావు ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, అభిమానులు గ్రామంలో భారీ ర్యాలీ నిర్వహించారు.
పోతి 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 పోతి.
మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి VCM news, voice of common man.